దేవా విషయంలో పురుషోత్తంకి పెద్ద ఎదురు దెబ్బే తగిలింది. దేవా ఇలాంటి పని చేస్తాడని అసలు ఊహించలేదు. కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు అని బాధపడుతూ ఉంటాడు. అయితే రుద్ర ఉండి ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నాను, వాడి మీద మీకు ఎందుకంత ప్రేమ నాకైతే అర్థం కావడం లేదు అంటూ మాట్లాడుతూ ఉంటాడు. అయితే విషయం తెలిసింది కదా, మిథునని పెళ్లిపేట్ల మీద నుంచి తీసుకుని వచ్చేసాడంట, మరలా భార్యాభర్తలుగా వాళ్ళు కొత్త కాపురం మొదలుపెట్టారంట అని చెప్పగానే ఇక పురుషోత్తం భార్య ఉండి, మీరు వాడిని గుడ్డిగా నమ్ముతున్నారు, వాడిని మీరు ఒక కొడుకులాగా చూస్తున్నారు, కానీ వాడు చూసారా మీకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఆ అమ్మాయిని తీసుకుని వచ్చాడు అంటే ఎంత ఇది అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఇక పురుషోత్తంకి భయం పట్టుకుంటుంది. ఆ మిథున చాలా తెలివిగల అమ్మాయి, అందులో జడ్జి గారి కూతురు, ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచిస్తుంది. ఇప్పుడు నాతో అసలు నా దగ్గరకు పనికి రావడం కానీ ఈ ఎలక్షన్స్ విషయంలో కానీ ఇన్వాల్వ్ అవ్వద్దు అంటే నిజంగానే దేవా ఆగిపోతాడేమో, అప్పుడు నా రాజకీయ జీవితం ఏమైపోతుందా అన్నట్టు కంగారు పడతాడు. మరోవైపు హరివర్ధన్ కుటుంబంలో పెద్ద చిచ్చే మొదలైందనమాట. ఈ త్రిపుర మామూలుగా ఉండదు కదా, ఏదో ఒక తంట పెట్టుంటుంది. ఇక ఇంట్లో ఉన్న ఫొటోస్ అన్నిటిని తీసి తగలబెట్టేస్తానని చూస్తూ ఉంటాడు హరివర్ధన్. ఇక లలిత మేము భయపడుతూ ఉంటుంది, ఎందుకండి ఇలా చేస్తున్నారు అంటే, ప్రతిసారి నా కూతురు గుండెల మీద తన్నేసి వెళ్ళిపోతూ ఉంటే నా గుండెని తట్టుకోవాలి కదా, నీ నుదుటి మీదున్న సింధూరాన్ని తుడిపేయాలని నేను అనుకోవడం లేదు, అందుకే నా మనసులోంచే నా కూతుర్ని, నా కూతురు చచ్చిపోయింది, అగ్నిసాక్షిగా చనిపోయింది అంటూ ఫోటోలన్నీ తగలబెట్టేస్తూ ఉంటే త్రిపుర కూడా వంతు పాడుతుందన్నమాట. ఇక అత్తయ్య మావయ్య బాధను అర్థం చేసుకోండి, ఈ కూతురు మీద ప్రేమ కాదు భర్త మీద కూడా మీరు ప్రేమను చూపించండి అంటూ మాట్లాడుతుంది. కానీ దేవా మిథునలు మాత్రం అందరికీ దూరంగా ఉన్నా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి ఒకే ఒక నమ్మకం, వీళ్ళ ప్రేమను అర్థం చేసుకుంటారు, త్వరలోనే అందరు కలుస్తారన్న ఒక నమ్మకంతోనే వీళ్ళిద్దరు కలిసి ప్రయాణం అయితే చేస్తున్నారు. కానీ ఇప్పుడు పురుషోత్తం రంగంలోకి దిగాడు అంటే కథలో ఎంట్రీకి ఇచ్చాడు కాబట్టి మిథున దో దేవాల మధ్య కూడా దూరం పెరిగే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది.